సెల్ఫ్ కాన్ఫిడెన్స్-సెల్ఫ్ ఎస్టీమ్ లేకుండా మీరు ఏ పనులు చేయలేరండి. సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అంటే మీ మీద మీకు నమ్మకం, సెల్ఫ్ ఎస్టీమ్ అంటే ఆత్మగౌరవం అనమాట. Self image, self concept, self esteem ఇవన్నీ ఒకదానికి ఒకదాని ఇంటర్లింక్డ్ ఉన్న పదాలు. Value of self is nothing but self esteem అంటాం. నీకు నువ్వు ఇచ్చుకునే గౌరవం, ఎంత విలువను నువ్వు ఫీల్ అవుతున్నావో that is self esteem. Low self esteem ఉంటే నువ్వు ముందుకెళ్ళే శక్తి తగ్గిపోతుందండి. సెల్ఫ్ వర్త్, నీ వర్త్ ఏంటనేది తక్కువగా అంచనా వేసుకోవడం మొదలు పెడతావు. ఆటోమేటిక్గా సెల్ఫ్ కాన్ఫిడెన్స్ తగ్గిపోతుందండి. సెల్ఫ్ కాన్ఫిడెన్స్ తగ్గితే సెల్ఫ్ ఎస్టీమ్ తగ్గుతుంది, సెల్ఫ్ ఎస్టీమ్ తగ్గితే సెల్ఫ్ కాన్ఫిడెన్స్ తగ్గుతుంది. ఒకదానికి ఒకదానికి ఇంటర్లింక్డ్. మీ జీవితంలో మీరు ఏది సాధించాలన్నా, సక్సెస్ పొందాలనుకున్నా, ఏ ఏవి సాధించాలన్నా సరే సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఉండి తీరాలి. అండ్ ఆల్సో సెల్ఫ్ రెస్పెక్ట్ అంటే సెల్ఫ్ ఎస్టీమ్ ఉండి తీరాలి. ఈ సెల్ఫ్ ఎస్టీమ్ ఎలాగొస్తుంది? నీ పట్ల నువ్వు ఏది చేసుకునే ఇమేజ్ ఏంటి, నీ పట్ల నువ్వు అనుకునే భావాలు ఏంటి, నీ పట్ల నువ్వు అనుకునే సెల్ఫ్ టాక్స్ పాజిటివా నెగిటివా, నువ్వు గురించి నువ్వేమనుకుంటున్నావు, నువ్వు ఎంత సమర్థుడు అనుకుంటున్నావు, సమర్థుడు అయితే ఎంత సమర్థుడు అనుకుంటున్నావు, అసమర్థుడు అయితే ఎంత అసమర్థుడు అనుకుంటున్నావు, శక్తివంతుడైతే ఎంత శక్తివంతుడు అనుకుంటున్నావు, శక్తిహీనుడైతే ఎంత శక్తిహీనుడు అనుకుంటున్నావు, ఇవన్నీ క్యాలిక్యులేట్ చేసేది సెల్ఫ్ ఎస్టీమ్ అనమాట. ఎవరి మట్టుకు వాళ్ళు ఒక అంచనా ఉంటుంది, సెల్ఫ్ ఎస్టిమేషన్, అదే సెల్ఫ్ ఎస్టీమ్ అంటే. సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అంటే మీకు అంతగా తెలిసింది ఆత్మ విశ్వాసం, నిన్ను నువ్వు నమ్మడం. నిన్ను నువ్వు నమ్మేవంటే ఆటోమేటిక్గా తెలియకుండా నువ్వు సక్సెస్ అనేది వచ్చి తీరుతుంది. నిన్ను నమ్మకపోతే నువ్వెవరు నమ్ముతావు? నిన్ను నువ్వు నమ్మకపోతే అందరూ నిన్నెందుకు నమ్ముతారు? నువ్వు సాధించాలనుకున్నా, సక్సెస్ పొందాలనుకున్నా సెల్ఫ్ కాన్ఫిడెన్స్ కావాలి, సెల్ఫ్ ఎస్టీమ్ కావాలి. ఒక రిస్క్ తీసుకోవాలనుకున్నా, ఒక శక్తివంతమైన వ్యక్తిగా మారాలనుకున్నా, ఒక జీవితంలో ముందుకు వెళ్ళాలనుకున్నా, ఏదైనా సరే మనకు కావాల్సింది ఏంటంటే సెల్ఫ్ ఎస్టీము, సెల్ఫ్ కాన్ఫిడెన్స్. ఇవి లేకపోతే పెంచుకోవాలండి. పెంచుకోకపోతే ఏమవుతుందంటే నీలో ముఖం రంగు ఉండదు, రుచి ఉండదు, చిక్కదనం ఉండదు, జీవితంలో వెనకబడిపోతావు, ఆనందం ఉండదు, సంతోషం ఉండదు. ఎంత డబ్బున్నా సరే ఆ డబ్బును కూడా ఎంజాయ్ చేయలేవు. ముందుకెళ్ళగలే శక్తి ఉన్నా సరే వెనకలాగే బలాలను వెనక లాగుతుంటాయి. నీ ముఖంలో ఎప్పుడు కూడా ఒక రకమైన గ్లో ఉండదండి, ఆనందం ఉండదండి, సంతోషం ఉండదండి. So I can, I'm the best. This is మీ పేరు పెట్టి this is Kranthikar, I love myself, I can, I'm the best. This is your name, I can, I'm the best. This is your name, I love myself, I can, I'm the. మీ పేరు పెట్టండి, I love my self అనుకోండి, I can అనుకోండి, I'm the. పొద్దున్న, మధ్యాహ్నం, సాయంకాలం ఆరు సార్లు ఆరు సార్లు చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్ బాక్స్లో మీ మీ అనుభవాలు పెట్టండి. I love you all.